మొత్తం షాపు రేకులు పట్టి అండి ఎన్ని నుంచి చేస్తున్నా ఇది ముప్పై ఏడు దాకా ఇక్కడే చేస్తున్నా ఇదే చేయడం ఫస్ట్ షెడ్ బ్యాంక్ పెట్టామండి అక్కడ తీసుకు మళ్ళీ చివరి పెట్టుకున్నాం మళ్ళీ లాస్ట్లో అడుగుతున్నాం బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పోతావా ఆరింటికలు వస్తానండి ఆరింటికలు వచ్చేసి రెండింటి వరకు ఉంటా రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకు ఉంటా మూడున్నర కాడి నుంచి రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపలా కాసి ఎవరు అంతే అంతేగా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే వాళ్ళు ముక్కలు ఏది మాగా పెద్దన్న ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మెష్నట్టు ఉన్నారు ఎవరి కాళ్ళు మిషనర్ నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానించి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన అమ్మగారు చనిపోయారండి అమ్మగారు అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చిన్నపిల్లవాడిని చిన్నపిల్లవాడు అయితే చదువులేదు మీరు ఎంతమంది అన్నదమ్ముడు మేము మొత్తం ఆడుగురండి ఆరు మంది ఆరు మంది వాళ్ళ దారి ఎవరిదారో ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు నాకు బాబు బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించా మా పాములు ఏదో చదివిస్తాయి తినడానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు కత్తమ్మాయి పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏమీ లేదు కత్తమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే తీస్తే మా దగ్గర వదిలేసారు పెద్ద కూతురు మీద మా దగ్గర ఉండదు ఒకే అమ్మాయి అమ్మాయికి ఒక అమ్మాయి ఒక అమ్మాయి అమ్మాయి కొడుక్కి పెళ్ళికలేదు ఇంకా పెళ్ళో బాబు ఇక్కడే ఉన్నాడు ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బీసీ కార్పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అంత అయితే సోటు మట్టి మా సెంటు భూమి ఉంది బాబు గారు మీరు ఎక్కడ పడదో లైన్ ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడబెట్టా అబ్బాయిని పనిపంట మీ అబ్బాయిని కూడా ఏ వీళ్ళ అబ్బాయి అంటే ఎట్లండి ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా ఈ పని చేస్తావా ఈ షాప్లో అయినా పక్కన ఎక్కడ పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా

నేర్చుకున్నా బాగా లేటెస్ట్ టెక్నాలజీస్ అని మన విజయవాడలో వరకు నేర్చుకున్నాను సార్ అక్కడ నేర్చుకున్నా అక్కడ నేర్చుకుని వచ్చి నీకు ఎంత వస్తుంది ఫర్ డే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఐదు ఆరు వందలు వస్తాయి ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్నా పదివేల రూపాయలు వస్తుంది అలా అంతేనా మళ్ళీ వారానికి మంగళవారం హాలిడే ఒకటి పోతుంది కదా శుక్వారం పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను ఇంటర్ దాకా చదివా చదివిస్తే స్వామి నాన్న బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర స్వామత లేదు లేదని నా చెప్పి విజయవాడ పని నేర్పించాను బాబు గారు అంటే దగ్గర నేర్చుకు అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తావు చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు పాయించాలి నేను నాలుగు పెంచుకోవాలి మరి ఎట్లా మళ్ళీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఓపెన్ చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాబట్టి ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్లా పైకి వస్తారు ఫ్యామిలీ యాజ్ అ యూనిట్గా ఎట్ల పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను ఉండటానికి ఒకటి కావాలి ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత హాఫ్ పెట్టుకుని ఒక ల్యాండ్ ల్యాండ్ ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్నీ చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది ఒక అర్సెంట్ స్థలం సరిపోస్తా అర్సెంట్ స్థలం షాప్కి అయితే అర్సెంట్ సార్ సెంట్ కావాలి రెండు మూడు సెట్లు కావాలి మూడు సెంట్లు గ్రామీణ ప్రాంతాల్లో సెట్లు కావాలి నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెంట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకుని కట్టిస్తాం నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఒకటే ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్లో తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను అట్లా ఇప్పుడు అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చా ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాత చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికి కిండు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ ఒకటి వీళ్ళకి కట్టేయాల ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లా కట్టగలుగుతారా రెండి షాపు దానికి ఏం కావాలో మోడర్న్ షాప్ హ్యాండ్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదండి ఇప్పుడు చేయి కొంచెం శాంతం పడిపోయింది నేనే అమ్మ కూడా ఉండాలి ఫిజికల్ అండి అమ్మాయి అండ్ వైఫ్ అదన ఏర్పాటు చేసి మీ ఇప్పించేయండి చేయండి ఇమ్మీడియట్గా ఒక రెండు లక్షల రూపాయలు డబ్బులు కూడా థ్యాంక్ యూ